అధ్యక్ష, కామ్రేడ్స్, ఇవాళ బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలనేటువంటి డిమాండ్ తోటి బీసీ సంఘాల ఆధ్వర్యంలో ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క బంద్ను నిర్వహించడం జరిగింది. ఈ యొక్క బంద్కు కూడా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ తమ సంపూర్ణ సంఘీభావాన్ని, మద్దతుని తెలియజేస్తూ ఇవాళ ఈ బంద్లో కూడా మేము స్వచ్ఛందంగా పాల్గొనడం అనేది జరిగింది. ప్రధానంగా ఇవాళ రాష్ట్రంలో అరవై శాతం ఉండబడినటువంటి బీసీ ప్రజలకి జనాభా తామాష ప్రకారంగా వాళ్ళకి రావాల్సినటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్ని ఖచ్చితంగా అమలు చేయాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఎంతైనా కేంద్ర ప్రభుత్వానికి, బీజేపీ ప్రభుత్వానికి ఉంది అనేటువంటి విషయాన్ని మేము సూటిగా చెప్పదలుచుకున్నాము. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం తమ అసెంబ్లీలో ఏకగ్రీవ తీర్మానం చేసేటువంటి క్రమంలో కూడా ఇతర పాలకవర్గ పార్టీలు కూడా వాటికి మద్దతునిచ్చి ఒక ఆర్డినెన్స్ని గవర్నమెంట్కి తరపున గ- రాష్ట్ర గవర్నర్కి సమర్పించినా కూడా దాని మీద కనీసం ఇప్పటి వరకు బీజేపీ స్పందించకుండా, బీజేపీ కేంద్ర ప్రభుత్వం స్పందించకుండా ప్రజల్ని ఆ, మనోభావాల్ని దెబ్బతీసే విధంగా, ముఖ్యంగా బీసీ ప్రజల యొక్క మనోభావాల్ని దెబ్బతీసే విధంగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తూ ఉంది. అంతేకాకుండా ఈరోజు దొంగే దొంగ అన్న చందంగా ఇవాళ వాళ్ళు కూడా ఈ యొక్క ధర్నా కార్యక్రమంలో పాల్గొనడం అనేది అది ఏ రకమైనటువంటి పద్ధతితో కూడా వాళ్ళు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అట్లా కాకుండా ఇవాళ ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఆర్డినెన్స్ జారీ చేసి రా రాష్ట్రపతి, గవర్నర్ గారికి ఇచ్చారో వాటిని వెంటనే పరిశీలన చేసి స్థానిక సంస్థల్లో బీసీ ప్రజలకి నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించే దాంట్లో ఖచ్చితంగా బీజేపీ కేంద్ర ప్రభుత్వం చొరవ చూపించాలి. ఈ దొంగ నాటకాలు, ప్రజల్ని మభ్యపెట్టే విధంగా, ప్రజల్ని పక్కదారి పట్టించే విధంగా చేస్తున్నటువంటి చర్యలు బీజేపీ మానుకోవాలని చెప్పి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అందులో భాగంగానే భవిష్యత్తులో బీసీ రిజర్వేషన్ కోసం జరుగుతున్నటువంటి పోరాటాలలో కలిసి వచ్చేటువంటి వామపక్ష పార్టీలని, బీసీ సంఘ నాయకుల్ని, సంఘాలని కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమం చేయడంలో సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా మేము అగ్రభాగాన నిలబడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా కామ్రేడ్స్.